Afrin vlogs and collections. Google Pay number, PhonePe number nine six zero double three zero nine eight eight four. Enquiry number nine three nine seven nine one seven one seven one. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections సరికొత్త ఖుషి బ్రాసో శారీస్తో మీ ముందుకు వచ్చేసామండి. దీపావళి స్పెషల్ ఆఫర్స్ ఇవంతా చూడండి. వన్ బై వన్ కలర్స్ చూసేద్దామండి. ఖుషి బ్రాసో శారీస్ అంటే బ్రాండెడ్ నేమ్ అండి. హెవీ క్వాలిటీ ఉంటుంది, ప్యూర్ ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. ఇది వచ్చేసి ఆరెంజ్ షిఫాన్లో వస్తుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. నావీ బ్లూ కలర్ బేస్ అంతా ఇట్లా వస్తుందండి. బార్డర్ వచ్చేసి కాపర్ బార్డర్ వస్తుంది. ఫోర్టీన్ ఇంచెస్ బిగ్ బార్డర్ వస్తుందండి. చాలా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. చాలా క్వాలిటీగా సూపర్గా ఉంటుందండి. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్కి ఈ బార్డర్ వస్తుందండి. మొత్తానికి కాపర్ జరీ బార్డర్స్ వస్తాయండి. ఇది వచ్చేసి Rama green colour, Rama green కలర్కి బార్డర్ వచ్చేసి కాపర్ బార్డర్ అండి. Running blouse. ఇది వచ్చేసి మెరూన్ కలర్, మెరూన్ కలర్కి కాపర్ బార్డర్ అండి. ఖుషి బ్రాసో శారీస్. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, ఈ బిగ్ బార్డర్ ఫోర్టీన్ ఇంచెస్ వస్తుందండి. ఇది వచ్చేసి ద్రాక్ష కలర్ అండి. ద్రాక్ష కలర్కి కాపర్ బా జెరీ బార్డర్. ఇది వచ్చేసి పాచి గ్రీన్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ వచ్చేసి. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చేస్తారండి. కింద చూడండి లెంత్ బార్డర్ ఫోర్టీన్ ఇంచెస్ ఉంటుంది. శారీ వైజ్ లుక్ ఇట్లా ఉంటుందండి. ఇది వచ్చేసి పైన బార్డర్, స్మాల్ బార్డర్ వచ్చేసి పైదండి. ఇది వచ్చేసి కింద బార్డర్ బిగ్ బార్డర్ ఇచ్చేసారు. పట్టు శారీ స్టైల్ ఇచ్చేసారండి. Four double nine rupees single sari వచ్చేసి ఫోర్ డబల్ నైన్ రూపీస్ అండి. వన్ తీసుకోండి, టూ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి.